నమస్కారం కార్యక్రమానికి స్వాగతం తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రోగులకు ఆయుర్వేదంలో అత్యుత్తమ చికిత్సను అందిస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం ఆయుర్వేద హాస్పిటల్స్ లో కపిల్ ఆయుర్వేద మాత్రమే యాభైకి పైగా పడకలతో గత ఐదు సంవత్సరాలుగా ఇన్ పేషెంట్స్ కు అంకిత భావంతో సేవ చేస్తూ సుమారు ఏడు వేలకు పైగా అన్ని రకాల వ్యాధులకు సంప్రదాయ కేరళ పంచకర్మ చికిత్సను అందిస్తూ అందరి మన్ననలు పొందుతోంది సంప్రదాయ ఆయుర్వేదిక పద్ధతుల్లో అనుభవజ్ఞులైన డాక్టర్ల పర్యవేక్షణలో రోగి వ్యాధులను తెలుసుకుని వాటిని శాశ్వతంగా నివారించేందుకు కృషి చేస్తోంది కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం వ్యాధులను బట్టి కాకుండా పేషెంట్ శరీర తత్వాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడంలో ప్రత్యేక స్థానంలో ఉంది ఇక ఇవాటి మన కార్యక్రమంలో జీవన శైలి లోపాలు వాటి సమస్యలతో బాధపడుతున్న రోగులకు ఇచ్చేందుకు కపిల్ ఆయుర్వేద చికిత్సాలయం నుంచి పంచకర్మ స్పెషలిస్ట్ డాక్టర్ టిఎన్ స్వామి ఎండి గారు మనతో పాటు ఉన్నారు మీ సందేహాలను తీర్చుకునేందుకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ చేసి మీ డౌట్స్ను నివృత్తి చేసుకోవచ్చు నమస్తే డాక్టర్ సో మామూలుగా ఆయుర్వేదాలు వాతపిత కఫాల్ తో పాటు సీజనల్ గా ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటారు అలా ఇప్పుడు మాన్సూన్ సీజన్ వచ్చేసింది కాబట్టి ఈ సీజన్ లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తున్నారు ఆయుర్వేదిక్ లో మనకు జీవన శైలి ఇవన్నీ డిజార్డర్స్ రాకుండా మనకు ఋతుచర్య దినచర్య అని ఆయుర్వేదిక్ లో చెప్పారు ఋతుచర్య అంటే మనకు చేంజింగ్ ఆఫ్ సీజన్ సో మామూలుగా ఇప్పుడు ఋతు అంటే సీజన్ వస్తుంది చర్య అంటే మనం పాటించేటివి ఏమేమి రెజిమెంట్స్ ఏమేమి డైట్ తీసుకోవాలి అది ఈ ఋతుచర్యలో ఏమైతుందంటే మనకు సడన్ గా షిఫ్టింగ్ ఆఫ్ సీజన్ సమ్మర్ లో బాగా హార్ట్ అదంతా ఉండేసి ఇప్పుడు సడన్గా మనకు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది సో అప్పుడు కొద్దిగా మనకు బాడీలో ఉన్న వాతపిత కఫాలు ఇంబ్యాలెన్స్ అవుతాయి వాటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఈ సీజనల్ ట్రీట్మెంట్స్ అనేది ఆయుర్వేదిక్లో మాకు చెప్పారు దాన్ని మేము ఇప్పుడు పేషెంట్స్ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేసి యాక్చువల్గా దిస్ ఈజ్ ద బెస్ట్ సీజన్ అంటే వర్ష ఋతువు అనేది వర్ష ఋతువులో ఏమవుతుంది అని మనకు ఈ హ్యూమిడిటీతోని కొంచెం స్కిన్ పోర్స్ ఓపెన్ అయి ఉంటవి అంటే అబ్జార్బ్షన్ ఆఫ్ ద డ్రగ్స్ కూడా ఆయిల్స్ కానీ అది అభ్యంగం ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ మనకు ట్రీట్మెంట్స్కి మంచి రెస్పాన్స్ ఉంటుంది ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల పంచకర్మలు ముఖ్యంగా పంచకర్మలలో దీనిలో సీజనల్గా మేము ఏంటంటే సడన్గా మనకు సీజన్ చేంజ్ అయినప్పుడు డైజెషన్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది ఎలర్జీస్ వస్తూ ఉంటుంది తర్వాత సీజనల్గా వచ్చే కొన్ని డిసీజెస్ కూడా వస్తూ ఉంటుంది దాన్ని మనం ప్రివెంట్ చేసుకోవచ్చు అంటే వచ్చిన తర్వాత నేను ప్రివెంట్ చేసుకోవచ్చు రాకుండా కూడా ముందు మనకు కొన్ని పంచకర్మలు చేయించుకున్నట్లయితే ఈ సీజనల్గా వచ్చేటివి అలాగే మేము డైట్ షెడ్యూల్ కూడా చెప్తాం సీజనల్గా వర్ష ఋతువులు రాగా ప్రకారం మనకి ఏమేమి డైట్ తీసుకోవాలన్నది కూడా మేము షెడ్యూల్ వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాము ముఖ్యంగా మా కపిల్ చికిత్స ఏంటంటే ఈ మాన్సూన్ లో మనకు కేరళలో దీన్ని కరికిదక చికిత్స అని అంటాము ఆ మాసాన్ని వాళ్ళు ఏంటంటే జూన్ జూలై ఆగస్ట్ వరకు ఆ కరికిద మాసం అని వాళ్ళు చెప్పి ఆ టైం లోపల స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ అండ్ స్పెషలైజ్డ్ డైట్ ఒకటి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు ఈ మధ్య కొంత మనకి అవేర్నెస్ తో ఏంటంటే ఈ డైట్ కూడా మన వాళ్ళు చెప్పిన డైట్ ఫాలో అవుతున్నారు సో అది కరికట కంజి అనేది ఒక స్పెషల్ ప్రిపరేషన్ సో దానిలో ఏంటంటే ముఖ్యంగా నవర అని నవర రైస్ ఒకటి నవర రైస్ అంటే ఐ మీన్ రెడ్ వెరైటీ రైస్ ఒకటి ఉంటుంది దాంట్లో ఏంటంటే మనం ఇంకా కొన్ని హెల్ప్స్ యాడ్ చేస్తాము స్పెషలైజ్డ్ డ్రింక్ ఒకటి తయారు చేస్తే దాని మూలంగా ఏమవుతుందంటే మనకు నేచురల్గా ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది ఆ తర్వాత వచ్చేసి డైజెషన్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది జనరల్ స్ట్రెంత్ ఇంప్రూవ్ అవుతుంది ఎందుకంటే సడన్గా సీజన్లో అయ్యేసరికి ఏంటంటే కొంత వీక్నెస్ మనకు ఇమ్యూనిటీ తగ్గడం ఆ ఇమ్యూనిటీ తగ్గడం వల్ల మనకు రొటీన్గా మనకు కొన్ని కొన్ని ఎలర్జీస్ రావడం స్కిన్ ఎలర్జీ కానీ రెస్పిరేటర్ కానీ ఇవన్నీ మనకు సడన్గా రేణి పేషెంట్లే చెప్తుంటారు సార్ సీజన్ చేంజ్ అయింది మాకు ఇవన్నీ సీజన్లో వస్తున్నాయని సో దాని కొరకు మనకు ఈ డీటాక్స్ థెరపీ కానీ ఇవన్నీ కొంచెం టాక్సిన్స్ ఎలిమినేట్ కావడానికి స్పెషలైజ్డ్ డ్రింక్ ఒకటి మా కపిల్ చికిత్సాలయంలో అన్ని బ్రాంచ్లలో ప్రిపేర్ చేస్తున్నాం వచ్చిన పేషెంట్లకు మేము ఈ పంచకర్మలతో పాటుగా కంజి సో అది ఒక రకమైన లిక్విడ్ తయారు చేస్తాము అందులో కొంచెం ఈ నవర రైస్ తర్వాత దశమూలాలు దశమూల పుష్పాలు ఆ తర్వాత కొన్ని త్రికటకాలు ఇవన్నీ వేసేదంటే సీజనల్గా మనకు ఈ చిన్న చిన్న వాటికి మనం తొందరగా మనం ఇబ్బంది పడకుండా ఈ ఎలర్జీస్ అట్లాంటివి రాకుండా కొంచెం ఇమ్యూనిటీ డెవలప్ చేస్తుంది డైజెషన్ పవర్ ఇంక్రీజ్ చేస్తుంది తర్వాత మనకు జనరల్ స్ట్రెంత్ కూడా ఇస్తుంది సో అది మేము స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ ఇప్పుడు ఈ మధ్య మాన్సూన్లో మా అందరూ ఆయుర్వే మన కేరళ థెరపిస్టులు కాబట్టి వాళ్ళందరికీ తెలుసు కేరళ డాక్టర్లో ఉన్నాం కాబట్టి ఆ స్పెషలైజ్డ్ కరికిత చికిత్స అనేది ఇప్పుడు మన కేరళ ఆయుర్వేద చికిత్సాలయంలో మేము చేస్తున్నాము దాన్ని మనం ఉపయోగించుకుంటే దానికి కొంచెం చిన్న చిన్న ఎలిమెంట్స్ రాకుండా మనం ప్రివేట్ చేసుకోవచ్చు ఇది మనకు మాన్సూన్లో ముఖ్యంగా డైజెషన్ కూడా మనకు కొంచెం బ్యాలెన్స్ రెగ్యులర్ అవుతుంది అటువంటి అప్పుడు మనం ఎలాంటి డైట్ తీసుకోవాలి సో ఎక్కువ ఇప్పుడు ఎందుకంటే కొంచెం చలిగా ఉంటుంది అట్లాంటప్పుడు కొంచెం అవన్నీ కొంచెం ప్రివెంట్ చేసుకుంటూ ఉండాలి వామ్ ఫుడ్ తీసుకోవడం అంటే బాగా కోల్డ్గా ఉన్నది తీసుకోకుండా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడం తర్వాత గీ ఎక్కువ యూజ్ చేసుకోమని చెప్తాము ఎందుకంటే యూజువల్గా ఈ వర్ష ఋతువుల్లో వాతం ఇంక్రీజ్ అవుతుంది పిత్తం అక్విమిలేట్ అవుతుంది సో దాని మూలంగా కొంచెం మనకు ఈ వాతాన్ని ప్యాసిఫై చేసే అటువంటి ఫుడ్ తర్వాత పిత్తాన్ని కొంచెం ప్యాసిఫై చేసేటి గీ అడ్వైజ్ చేస్తూ ఉంటాం అంటే మామూలుగా రోజు తినే ఫుడ్లోనే వాళ్ళను ప్యూర్ గీ యాడ్ చేసుకొని తిన తినమని చెప్తూ ఉంటాము సో ఆ తర్వాత ఇంకా కొంచెం స్పెషలైజ్డ్ డైట్ కూడా మేము పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళకున్న సమస్యలను బట్టి మేము అడ్వైజ్ చేస్తూ ఉంటాము సో ఇది మాన్సూన్లో ది బెస్ట్ సీజన్ అంటే ఇన్ జనరల్ ఏ డిసీజ్ లేకున్నా కానీ ఈ సీజన్లో మనం ట్రీట్మెంట్ తీసుకోవడం మూలంగా మనకు కొంచెం అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది సో మనకు డీటాక్స్ఫిషన్ థెరపీ కానీ ఇప్పుడు మనం వాత అనేసరికి మనం ఈ బస్తి కర్మ ఒకటి మేము అడ్వైజ్ చేస్తాము డిసీజ్ ఉన్నా లేకున్నా కానీ సో కర్మ వల్ల ఏంటంటే కొంచెం వాతం పాసిఫై అవుతుంది మనకు జనరల్ ఇమ్యూనిటీ పెరుగుతుంది ఆకలి మంచిగా అవుతుంది డైజెషన్ మంచిగా అవుతుంది అసిమిలేషన్ అవుతుంది సో దాని మూలంగా మనకు బాడీ స్ట్రెంత్ ఇది కాకుండా ఉంటుంది ఎందుకంటే సీజన్లో షిఫ్ట్ మామూలుగా సమ్మర్ నుండి మనం రైనీ సీజన్కి వచ్చేసరికి బాడీ కూడా కొంచెం వీక్ అయిపోతుంది సో దాన్ని మనం కవర్ చేసుకోవడానికి ఇలాంటి ట్రీట్మెంట్స్ అదే విరేచనం ఇచ్చేదంటే మనకు పితదోషం ఎలిమినేట్ అయిపోతుంది సో దాని మూలంగా ఏంటంటే మనకు బ్యాలెన్స్డ్ అవుతాయి త్రి దోషాలు అనేది బ్యాలెన్స్డ్ అవ్వడం మూలంగా మనం రొటీన్ యాక్టివిటీస్ అనేది కరెక్ట్గా చేసుకోగలుగుతాం లేదంటే చిన్న చిన్న దానికి వాళ్ళు సఫర్ కావాలి వస్తా ఉంటే మాన్సూన్ లో ఎక్కు మాన్సూన్ లోనేవి వస్తాయి సో ఆ హెల్త్ ఇష్యూస్ రాకుండా మనం ఈ సీజన్లో తీసుకునే ట్రీట్మెంట్స్ కానీ డైట్ కానీ ఎస్పెషల్లీ మనకు స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్స్ కానీ తీసుకున్నట్లయితే మనకు ఏ డిసీజ్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ఓకే ఇప్పుడు మీరు చెప్పిన ఈ ట్రీట్మెంట్ మాన్సూన్లో స్టార్టింగ్లో తీసుకోవాలా లేకపోతే మాన్ సీజన్ అంతా కంటిన్యూ లేదు మాన్సూ స్టార్టింగ్లో తీసుకుంటే సరిపోతుంది వాళ్ళకు అంటే కొంతమంది జూన్లో రావచ్చు కొంతమంది జూలైలో వస్తారు ఆగస్ట్లో వస్తారు అట్లా ఈ త్రీ ఫోర్ మంత్స్ మాత్రం ఎప్పుడు వచ్చినా కానీ మనకు ఒక సెవెన్ డేస్ ఆ ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మనకు ఎలిమెంట్స్ రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ఓకే ఓకే సో మామూలుగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో చాలా మీరు చాలా ఇష్యూస్ చెప్పారు ఉన్నాయి అసలు ఏంటంటే మనకు మార్నింగ్ ఇది మనం ద వే ఆఫ్ వి లివ్ అంటే మనం ఎలా జీవిస్తున్నాం అన్న దాన్ని బట్టి జీవన శైలి ఉంటుంది అంటే మనం చాలా చేంజెస్ వచ్చేసినాయి ఇప్పుడు డే టు డే లైఫ్లో మార్నింగ్ పరిగెత్తు ఉంటాం ఇక జాబ్ల కూరకు కానివ్వండి విద్యార్థులైతే స్టూడెంట్స్ అయితే స్కూల్ కానివ్వండి స్ట్రెస్తో కూడుకున్న లైఫ్ ఇప్పుడు ఇది అయిపోయింది అందులో ముఖ్యంగా లగ్జరీ లైఫ్ ఎక్కువ అలవాటు అయిపోయింది జనాలు అంటే చిన్నవి వచ్చినా కానీ ఆ బీపీ వస్తే ట్యాబ్లెట్ ఉంది షుగర్ వచ్చిన టాబ్లెట్స్ ఉంది దేనికైనా మెడిసిన్ ఉన్నది కదా అని లగ్జరీ లైఫ్ అయిపోయిందంటే దాన్ని వాళ్ళు డైట్ సరిగ్గా ఫాలో కావట్లేదు మెయిన్గా ఏంటంటే రాంగ్ డైట్ రాంగ్ లైఫ్ స్టైల్ సో దీని మూలంగానే మనకి ఈ డిజార్డర్స్ అన్నీ మొదలవుతున్నాయి సో వాళ్ళు ఏంటంటే ఈ లగ్జరీ లైఫ్ను కొంచెం పక్కన పెట్టేసుకొని రొటీన్గా జనరల్గా మనం కొంచెం హెల్త్ అవేర్నెస్ తీసుకున్నట్లయితే మనం ఏ సీజన్లో ఏ డైట్ తీసుకోవాలి దినచర్య ఏంటి రుతుచర్య ఏంటి ఇవి కనుక కొంచెం ఫాలో అవుతాయి ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు స్మోక్ చేస్తూ ఉన్నారు డ్రింక్ చేస్తూ ఉన్నారు బాగా ఎక్కువ ఎక్ససివ్ ఫ్యాట్ కన్జ్యూమ్ చేస్తూ ఉన్నారు దాని మూలంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో ఒబేసిటీ దగ్గర నుండి మొదలుపెట్టి హార్ట్ స్ట్రోక్ వరకు కూడా వస్తూనే ఉన్నవి సో దీన్ని మనం కొంచెం అవేర్నెస్ కనుక తీసుకున్నట్లయితే ఈ ఇవి మనం డైట్ మూలంగాని తర్వాత రెగ్యులర్ ఎక్సర్సైజ్ కానీ ఇవన్నీ చాలామంది తెలిసే తప్పులు చేయడం అనమాట దీన్ని ఆయుర్వేదిక్లోనే ప్రజ్ఞాపరాధం ఉంటాం సో ఇది తీసుకుంటే ఇది చేస్తే మనకి ఇది వస్తుంది అని చెప్పి తెలిసి కూడా మనం దాన్నే ఫాలో అవుతూ ఉంటాం సో అది జబ్బులు పడడం సహజం ఈ హాస్పిటల్స్లలో అడ్మిట్ కావడం చాలా మటుకు ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్స్ అయినవి ఇవాళ రేపు సో అది కనుక మనం కొంచెం అవేర్నెస్ తీసుకున్నట్లయితే ఈ లైఫ్ స్టైల్ డిజెరస్లో మనం ప్రివెంట్ చేసుకోవచ్చు ముఖ్యంగా వచ్చేది అంటే ఒబేసిటీ మంది చూస్తూ ఉంటాం యంగ్ ఏజ్లో వాళ్ళంత సఫర్ కాకపోవచ్చు కొంచెం ఏజ్ ఎక్కువ అయినా కొద్ది ఏంటంటే ఆ ఒబేసిటీ మూలంగా చాలా సమస్యలు ఎదుర్కొన్నట్టయితే వాళ్ళు చిన్న చిన్న డైట్ ఇప్పుడు ఎక్కువ జంక్ ఫుడ్కి అలవాటు పడరు దాని మూలంగా కావచ్చు ఒబేసిటీ పెరుగుతూ ఉన్నది ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్సు అది మేల్స్లో కానీ ఫీమేల్స్లో కానీ థైరాయిడ్ సమస్యలు ఇవన్నీ ఒకదానికొకటి లింక్ ఉన్నది ముఖ్యంగా దీనిలో ఏంటంటే ఇది ఇప్పుడు ఈ మేము చెప్పే సీజనల్ ట్రీట్మెంట్స్ ద్వారా శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా స్ట్రాంగ్ అవుతారు సో అది కూడా ఇంపార్టెంట్ ఇక్కడ సో అందుకనే మా స్ట్రెస్ అనేది ఇప్పుడు మూల కారణం అయిపోయింది దాదాపు అన్ని డిసీజెస్కి సో అది మేబీ వాళ్ళ వృత్తి రీతే కావచ్చు లేదంటే ఇన్కమ్ వైజ్ కావచ్చు ఆర్థికంగా కావచ్చు ఏదో రకంగా వాళ్ళు స్ట్రెస్ స్టెయిన్ అవుతూ ఉన్నారు సో దాని మూలంగా ఏంటంటే ఒకదానికొకటి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కు అడిక్ట్ అయిపోతూ ఉన్నారు చిన్న చిన్న మామూలుగా పావర్టీ పేదవాళ్ళు కూడా మాకు ఏదో ఒక దానికి హ్యాబిట్ అవుతూ ఉన్నారు అంటే ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం మూలంగా కానీ స్మోకింగ్ ఇవన్నీ మూలంగా ఇవి డైలీ మనం చేసే తప్పిదాలు దీన్ని కనుక మనం కొంచెం ప్రివెంట్ చేసుకోగలిగితే కొంచెం అవేర్నెస్ తర్వాత ఎన్విరాన్మెంటల్గా కూడా మనకి ఏమైనా వచ్చేటి ఉంటే దాన్ని మనం కొంత అవాయిడ్ చేసుకున్నట్లయితే డిసీజ్ రాకుండా మనం కాపాడుకోవచ్చు ఓకే సో మామూలుగా ఏ సీజన్ కా సీజన్ బేసిక్స్ అయితే చేంజ్ చేసుకుంటూ ఉంటారు ఇప్పుడు మాన్సూన్ సీజన్ అనుకోండి ఏదైనా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యేది ఆస్తమా ఇలాంటి వాటికి సో వాళ్ళు ప్రివెంట్ చేసేది ఏంటి హాట్ వాటర్ తీసుకోవడం హాట్ వాటర్ ఫోమెంటేషన్స్ తర్వాత అందుకే మేము ఈ ఈ ట్రీట్మెంట్ మనకు మాన్సూన్ లో ట్రీట్మెంట్ ఆయుర్వేద పంచకర్మలలో ఫస్ట్ థింగ్ ఏంటంటే మేము ఫోమెంటేషన్ థెరపీ అంటే మామూలుగా స్వేదకర్మ అని చేస్తూ ఉంటాం అలాగే అభ్యంగం అభ్యంగం చేయడం మూలంగా కూడా చాలా మటుకు మనకు డిసీజెస్ను మనం ప్రివెంట్ చేసుకోవచ్చు దాని మూలంగా ఏంటంటే సర్కులేషన్ ఇంప్రూవ్ అవుతుంది తర్వాత దాని మూలంగా ఇంకా డైజెషన్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది సో చిన్న సింపుల్ అభ్యంగం కూడా ఈ ఫోమంటేషన్లో కూడా చాలా రకాలు ఉన్నాయి అంటే స్వేదకరమ అంటే హార్ట్ ఫోమెంటేషన్స్ ఈ చిన్న చిన్న మీరు అన్నట్టు ఈ మాన్సూన్లో వచ్చే రెస్పిరేటరీ డిజార్డర్స్ రాకుండా ఉండాలంటే మనకు ఈ చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తీసుకోవడం దానిలో ఈ ఫోమంటేషన్ థెరపీలో అంటే ఫిజిచిల్ అని ఈ మాన్సూన్లో అంటే తైలధార టోటల్ బాడీ మొత్తం కూడా మేము ఆయిల్తోనే మేము ఆ ధారగా పోసుకుంటూ ఒక ట్రీట్మెంట్ చేస్తాము దాని మూలంగా చాలా మటుకు ఈ స్కిన్ ఎలిమెంట్స్ రాకుండా ఉంటుంది స్కిన్ గ్లో పెరుగుతూ ఉంటుంది సర్కులేషన్ పెరుగుతూ ఉంటుంది చిన్న చిన్న జబ్బులు రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు అలాగే ఇప్పుడు మీరన్నా రెస్పిరేటరీ ప్రాబ్లం రాకుండా ఉండడానికి కూడా పంచకర్మలు అనేది బాగా యూజ్ అవుతాయి సో అట్లాంటి చిన్న చిన్నవి మనం మనం కొన్ని పాటించినా కానీ డైట్ విషయంలో కూడా కొంచెం హార్ట్గా ఉండేది తీసుకోవడం బాగా ఇంకా చల్ల గాలికి వెళ్ళకుండా ప్రివెంట్ చేసుకోవడం ఇక కొంచెం మినిమం ఎక్సర్సైజ్ అనేది చేసుకోవడం బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడం దీని మూలంగా ఏంటంటే ఈ సీజనల్గా వచ్చే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ మనం కొంతవరకు అలాగే ఆల్రెడీ కొంచెం వాళ్ళు సఫర్ అయ్యే పీపుల్ ఉంటారు మాన్సూన్ రాగానే మనకు ఆస్థమేటిక్ సడన్లీగా రేజ్ అవుతుంది చాలా సివియర్గా వస్తుంది కొంతమందికి ఆస్థమేటిక్ ఆక్సిజన్ థెరపీ తీసుకోవాల్సి వస్తుంది బ్రాంకోడైలర్స్ తీసుకోవాల్సి వస్తుంది యాంటీబయాటిక్ తీసుకోవాల్సి వస్తుంది ఇవన్నీ కూడా మనం ఒక చిన్న ట్రీట్మెంట్స్తోని మనం ఇవన్నీ కూడా ప్రివెంట్ చేసుకోవచ్చు అంటే ఇంటర్నల్గా మనం ఈ పంచకర్మలతో పాటుగా ఇంటర్నల్ కూడా కొన్ని మేము డ్రగ్స్ ఇస్తూ ఉంటాము దాని కొంచెం రసాయన థెరపీ అని తర్వాత చిన్న చిన్న వాటికి కొంచెం మేము అన్నీ ప్రివెంటివ్ మెజర్స్ అని చెప్తా ఉంటాము సో అవి తీసుకోవడం వల్ల చాలా మటుకు ఈ డిసీజెస్ ప్రివెంట్ చేసుకోవచ్చు ఎస్పెషల్లీగా ఈ రెస్పిరేటరీ మామూలుగా లైఫ్ స్టైల్ డిజైడర్స్కి వచ్చినప్పుడు మనకు ఒబేసిటీతో పాటుగా హైపర్ టెన్షన్ ఉంది ఇవాళ రేపు స్ట్రెస్ మూలంగా అది హైపర్ టెన్షన్ వస్తుంది ఒబేసిటీతో పాటుగా వస్తుంది ఆ దానివల్ల కొలెస్ట్రాల్ పెరిగిపోవడము రక్తనాళాల్లో మన కొలెస్ట్రాల్ పెరిగిపోవడము సడన్గా ఈ చిన్న ఏజ్లోనే స్ట్రోక్ రావడము హైదర్ హార్ట్ అటాక్ రావచ్చు లేదంటే మనకు బ్రెయిన్ స్ట్రోక్ రావచ్చు పెరాలసిస్ కూడా వచ్చే అవకాశం ఉన్నది ఇవన్నీ కూడా ఒకదానికొకటి ముడిబడి ఉంటున్నాయి సరే వృత్తి రీత్యా వాళ్ళు కొంత చేంజెస్ కొంతమంది నైట్ డ్యూటీలు కంప్లీట్గా చేయాల్సి వస్తుంది షిఫ్ట్గా సో అటువంటి అప్పుడు కొంచెం ప్రికాషన్స్గా ఉండాల్సి వస్తుంది వాళ్ళ లైఫ్ స్టైల్లో చాలా మట్టుకు చేంజెస్ చేసుకోవాల్సి వస్తుంది సో ఎందుకంటే నైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు నిద్రలో సమస్య ఉంటుంది ఎందుకంటే చాలా డిసీజెస్ కూడా మనకు స్లీప్ దాంతోనే వస్తూ ఉన్నది కరెక్ట్గా నిద్ర పోవడం కరెక్ట్గా డైట్ తీసుకోవడం మూలంగా చాలా మటుకు ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని మనం కొంతవరకు ప్రివెంట్ చేసుకోవచ్చు ముఖ్యంగా వచ్చేది ఇంకా డయాబెటీసు డయాబెటీస్ కూడా చాలా మట్టుకు చాలా మంది సఫర్ అవుతా ఉన్నారు ముఖ్యంగా ఈ థైరాయిడ్ ఇది కూడా హార్మోనల్ ఇంబాలెన్సెస్ లేడీస్లలో అయితే మన పీసీఓడిస్ ఇవన్నీ కూడా చిన్న చిన్న ఈ హార్మోనల్ ఇంబాలెన్స్ ఏంటంటే మనకు అవి మన చేతిలో ఉండవు ఒక్కోసారి మన లైఫ్ స్టైల్లో కొంచెం చేంజెస్ వచ్చినా గానీ అవి ఆటోమేటిక్గా వచ్చేస్తానే ఉంటాయి సో అట్లా డయాబెటీస్ వచ్చినప్పుడు డయాబెటీస్ ఒకటే కాకుండా ఈ లైఫ్ స్టైల్ డిజైర్ సపోజ్ ఒబేసిటీ ఉంది అనుకోండి దాని మూలంగా ఆర్థరైటిస్ రావచ్చు డయాబెటీస్ ఉన్నదనుకోండి దాని మూలంగా మిగతా ఆల్మోస్ట్ అన్ని ఆర్గాన్స్ను కూడా అది డ్యామేజ్ చేస్తూ ఉంటుంది సో ముఖ్యంగా పెరిఫెరల్ న్యూరోపతి అని వస్తూ ఉంటుంది పెరిఫెరల్ ఇంజురీస్ అయినప్పుడు మనకు డయాబెటీస్ ఫుట్ అని వస్తూ ఉంటుంది సో ఇవన్నీ కూడా డయాబెటీస్లో రెటినోపతి మనకు కళ్ళు కనిపించకపోవడం కానీ లేకపోతే కళ్ళు ఇబ్బంది వస్తూ ఉంటుంది న్యూరోపతి చాలా మటుకు ఈ లైఫ్ స్టైల్ డిజైర్స్ ఒకదానికొకదానికి లింక్ ఉంటా ఉంటుంది సో దాన్ని కనుక మనం కొంతవరకు ప్రివెంట్ చేసుకోగలిగితే ఇవన్నీ కూడా మనకు రాకుండా మనం చేసుకోవచ్చు దీనికి డాక్టర్ సలహా ఏంటంటే మనకు రొటీన్గా ఉన్నప్పుడు పర్వాలేదు మనకు పంచకర్మలు ఇవాళ రేపు సీజనల్గా తీసుకునే ట్రీట్మెంట్స్ అది మేము అవేర్నెస్ కొరకు చెప్తా ఉన్నాం కొంచెం అవేర్నెస్ తీసుకొచ్చుకొని మనం మనకి ఇవి ఫాలో అయితే ఫర్దర్గా వచ్చే డిసీజెస్ రాకపోవచ్చు కొన్ని డిసీజెస్ మనకు తెలియకుండానే ఇన్హేడ్ అంటే మనకు లోపల ఉండిపోతాయి ఈ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల అవి కూడా మనకు ఎలిమినేట్ అయిపోతాయి ఈ టాక్సిన్స్ కానివ్వండి ఏమైనా చిన్న చిన్న ఎలిమెంట్స్ వచ్చేటివన్నీ కానివ్వండి ముఖ్యంగా ఇవన్నీ ముఖ్యంగా నశకర్మ చేసుకున్నాం అనుకోండి టోటల్ ఆ గన్స్ అన్ని కూడా కరెక్ట్గా పనిచేస్తుంది సో బ్రెయిన్ కూడా మంచిగా ఫ్రెష్గా అయిపోతుంది మంచి నిద్ర కూడా వస్తుంది చిన్న చిన్న సైనసైటిస్ కానీ రైనైటిస్ కానీ ఇవన్నీ కూడా మనకు చిన్న నశకర్మతోనే మనకు ప్రివెంట్ చేసుకోవచ్చు సో ఇవన్నీ మనకు ఈ లైఫ్ స్టైల్ డిజార్ రాకుండా చూసుకోవచ్చు వచ్చినప్పుడు ఏంటంటే మనం కొన్ని కొన్ని పరీక్షలు కూడా చేయించుకోమని చెప్తాం పరీక్షలు రక్త పరీక్షలు కానీ అంటే ఉన్న వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకి అవేర్నెస్ ఉంటుంది డయాబెటిస్ అన్నప్పుడు వాళ్ళకు ఎవరీ త్రీ మంత్స్కి ఒకసారి చెకప్ చేయించుకోవాలని కొంచెం హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా బీపీ చెకప్లు అలాంటి వాళ్ళకి ఇంకా కొలెస్ట్రాల్ అట్లాంటివి ఏమైనా ఉన్నాయి ఉంటే మేము వచ్చినప్పుడు అది లిపిడ్ ప్రొఫైల్ కానివ్వండి లేకపోతే టూ డీ ఈకో కానివ్వండి హార్ట్ ప్రాబ్లం రాకుండా మనం చెక్ చేసుకోమని చెప్తా ఉంటాం దాన్ని కొంచెం అంతవరకు వాళ్ళకు మెడిటేషన్ కానీ యోగా కానీ కొన్ని ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే దాన్ని తగ్గించుకునే ఒబేసిటీ తగ్గించుకునే ఎందుకంటే మా దానిలో ఇప్పుడు ఈ సీజన్లో కూడా ఒక అభ్యంగం అనేసరికి ఏదో ఆయిల్ అప్లై చేస్తున్నారు కదా మెడికేటెడ్ ఆయిల్స్ దట్టు ఉద్వర్తనం అని ఒకటి చేస్తాము ప్రతిఘర్షణను ఒకటి చేస్తాము ఘర్షణ అంటే మామూలుగా బాగా ప్రెజ్ చేయడం అనేది ఆ తర్వాత ఈ పిజిచి లాంటివి ఒకటి చేస్తాము లేదంటే పత్రపోటీలు లాంటివి చేస్తాము చాలా రకాలుగా ఉంటాయి మనం వచ్చినప్పుడు ఏంటంటే పేషెంట్ కొంచెం ఇది ఎగ్జామిన్ చేసేసి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ అయితే సూటబుల్ అవుతుంది వాళ్ళ ప్రకృతి ఏంటి అంటే వాత ప్రకృతి పిత ప్రకృతి కఫ ప్రకృతి ప్రకృతిని బట్టి మనం ఈ ట్రీట్మెంట్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు చిన్న వాటితో తీసుకుంటే మాకు ఏం జబ్బు లేదు కదా ఇప్పుడు ఎందుకు తీసుకోవాలనుకోకుండా మాన్సూన్ చేంజ్ అయినప్పుడు మాన్సూన్లో వచ్చే జబ్బులు ప్రివెంట్ చేసుకోవడానికి కొరకు వాటర్ కూడా చాలా మటుకు పొల్యూట్ అయిపోతూ ఉంటుంది ఎందుకంటే దానివల్ల కూడా చాలా డైజెషన్ ప్రాబ్లం కానీ మిగతా మోషన్ ఇది ఇరెగ్యులర్ కావడం కానీ ఇవన్నీ ఉంటాయి దానికి తగిన చికిత్సలు తీసుకున్నట్టయితే వాళ్ళకు ఇబ్బంది ఏమి ఉండదు ఓకే ఓకే ఇప్పుడు చాలామందికి దీర్ఘకాలిక వ్యాధులు ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఆస్తమా ఒకటి అవును షుగర్ ఒబెసిటీ ఇలాంటివి వాళ్ళ లైఫ్ టైం ఇంకా మెడిసిన్స్ తీసుకుంటూ ఉండాలి వాళ్ళతో వాళ్ళకి రెగ్యులర్ ట్రీట్మెంట్స్ తో పాటు స్పెషల్ ట్రీట్మెంట్స్ ఏమైనా ఇస్తారా స్పెషల్ ట్రీట్మెంట్ రొటీన్ గా వచ్చే ట్రీట్మెంట్స్ కాకుండా ఈవెన్ ఇప్పుడు మాన్సూన్ లో కానివ్వండి లేదు ఇంకా వాళ్ళకి ఒకవేళ కంట్రోల్ అవుతలేదు డయాబెటిస్ కంట్రోల్ అవుతలేదు లేకపోతే ఒబేసిటీ కంట్రోల్ అవుతలేదు ఎట్లా వాళ్ళను ఇది చేసుకోవడం అనేది అంటే కంట్రోల్ కాని వాటికి మాకు ఈ కపిల్ ఆయుర్వేదిక్ చికిత్సాలయం ఏంటంటే మాకు హాస్పిటల్లో పేషెంట్ ఫెసిలిటీ ఉన్నది కాబట్టి కొన్నిట్లో మనకు అది ఆ ఫెసిలిటీ లేక ఓన్లీ మన మెడిసిన్ రాసిస్తూ ఉంటాం వాళ్ళు వెళ్తారు వాడతారు తగ్గలేదని వస్తారు సో కొన్నిటికి మాత్రం ఇప్పుడు కొంతమంది కేరళ దాకా వెళ్ళి అక్కడ నెల రోజులు అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు సో అదే ఫెసిలిటీ మనకి ఇక్కడ కూడా ఉంది కాబట్టి అవైలబిలిటీ కొన్ని కంట్రోల్ కానీ వాటికి ఎందుకంటే మేము ఇక్కడ ఉండడం మూలంగా ఏంటంటే మా పర్యవేక్షణలో ఉంటారు డైట్ కానీ వాళ్ళకి రెగ్యులర్ చేసే ఎక్సర్సైజెస్ కానీ తర్వాత రెగ్యులర్ చేసే ట్రీట్మెంట్స్ కానీ అది వాళ్ళకు కరెక్ట్గా సూట్ అవుతుంది ఎస్పెషల్లీ మాన్సూన్లో దాని ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది మనకి ఈ పంచకర్మ అనేది సో దాన్ని బెనిఫిట్ మనం పొందడానికి కొరకు వాళ్ళను అడ్వైజ్ చేస్తూ ఉంటాం వీళ్ళు ఒక కొన్ని కంట్రోల్ కానటువంటి కొన్ని క్రానిక్ ఎలిమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మేము వచ్చి అడ్మిట్ అయ్యి మేము ట్రీట్మెంట్ తీసుకోమని వాళ్ళకు కొంచెం దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళకు వాళ్ళకు కొంచెం కష్టం కాబట్టి వచ్చి ఒక నెల రోజులు దానివల్ల మరీ ఎక్స్పెన్స్ ఏ ఉండదు ఇప్పుడు ఒకసారి మనం కార్పొరేట్ హాస్పిటల్ అడ్మిట్ అయితే లక్ష రెండు లక్షల రూపాయలు మినిమం అవుతూ ఉంటాయి సో అటువంటి అప్పుడు ఇక్కడ మనం ఒక ఇరవై ముప్పై వేలల్లో వాళ్ళు టోటల్గా బాడీ అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే సర్వీసింగ్ లాగా చేయించుకొని సో అన్ని కరెక్ట్గా మనకు సిస్టమ్ పనిచేసేటట్ చేస్తాం మనం చెప్పే మనకు ఒక రెండు మూడు నెలల వరకు మేము ఆ శమన చికిత్సని మళ్ళీ ఇంటర్నల్ మెడిసిన్ కూడా మేము ప్రిస్క్రైబ్ చేస్తాం సో అవి రెగ్యులర్గా వాడుకుంటూ మా సలహా పాటించేటైతే చాలా మటుకు మనం నైంటీ పర్సెంట్ ఆఫ్ డిసీజెస్ వీ కెన్ అరెస్ట్ సో అట్లా రాకుండా చూసుకోవచ్చు వాళ్ళకు ఆ తర్వాత ఈ ఎస్పెషల్లీ డైట్ షెడ్యూల్ ఒకటి సో రసాయన చికిత్స కూడా ఉంటుంది పంచకర్మల తర్వాత ఏంటంటే మేము మెయిన్ ఫోకస్ ఏంటంటే రసాయనం అంటే ఏంటంటే ఈ డిసీజ్లు రాకుండా ప్రివెంట్ చేసే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి ఈవెన్ ఇంక్లూడింగ్ చవన ప్రాషర్ దగ్గర నుండి మొదలు పెట్టుకోండి సో అవన్నీ కూడా మేము వాళ్ళకు అడ్వైజ్ చేసుకుంటాం ఆయుర్వేదిక్లో చెప్పింది ఏంటంటే హిత హితం సుఖం దుఃఖం అని చెప్తారు అంటే ఏది హితం అంటే ఏది గుడ్ ఏది బ్యాడ్ అంటే ఏది సుఖాన్ని ఇస్తుంది ఏది దుఃఖాన్ని ఇస్తుంది అది అన్నీ కూడా మనకు దినచర్యలో ఇటు ఋతుచర్యలో ఏ ఋతువులలో మనం ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ సీజన్ ఏంటంటే మళ్ళీ శిశిర ఋతువు అంటే మళ్ళీ వింటర్ సీజన్కి వెళ్తాం టైం సీజన్లో ఎలాంటివి వస్తుంది మళ్ళీ సమ్మర్లో ఎలాంటివి వస్తుంది ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఇవన్నీ కూడా మనకు ఆయుర్వేదికలో సమ్ ఇయర్స్ థౌజండ్స్ ఇయర్స్ బ్యాక్ అన్నీ చెప్పారు దాన్ని కాకపోతే ఏంటంటే కొంతవరకు అవేర్నెస్ వచ్చి కొంతమంది పాటిస్తున్నారు అంటే జనరల్ ఎక్సర్సైజ్తో పాటుగా ఫుడ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు కాబట్టి కొంతవరకు ప్రివెంట్ చేసుకోవచ్చు కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న కొంతమంది ఏంటంటే కావాలని కూడా అంటే బయట అందరికీ కనిపించాలని ఓవర్గా ఇది చేస్తూ ఉంటారు అట్లాంటి వాళ్ళకు ఈ జబ్బులు అంటే స్మోకింగ్ విషయంలో కానీ ఒకరు తాగుతున్నారని ఇంకో అలవాటు చేసుకోవడం వాళ్ళు తింటున్నారు కదా మనం తినడం ఈ మిడ్ నైట్ బిర్యానీలు అని ఇవన్నీ కూడా మనకు బ్యాలెన్సింగ్ తప్పుతుంది బాడీ లోపల సో అది మనకు రెగ్యులరైజ్ కావాలనుకుంటే మనం కొన్ని విషయాలలో పాటించక తప్పదు ఇది ఆయుర్వేదిక్లో మంచి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నవి సో ఎస్పెషల్లీ సీజనల్గా వచ్చే హెలిమెంట్స్కి అయితే ట్రీట్మెంట్స్ ఉన్నవి దానికి మాకు అప్రోచ్ అయ్యేది ఉంటే మేము వాటికి కరెక్ట్గా డాక్టర్ ట్రీట్మెంట్ చేసి వాళ్ళకు హెల్తీగా ఉచేస్తాం ఓకే ఓకే సో చాలా మందికి మనం చూస్తుంటాం లైఫ్ స్టైల్ డిజార్డర్స్ లో వాళ్ళకి ఇది ప్రాబ్లం అని తెలియకుండా చాలా మంది విటమిన్ డిఫిషియన్సీ తో బాధపడుతూ ఉంటారు రెగ్యులర్ గా తీసుకుందామ అని అనుకున్న మల్టీ విటమిన్స్ అది మంచిది కాదు అని అంటారు వాళ్ళకి అసలు ఎలాంటి ట్రీట్ అది ఇప్పుడు ఉన్న ఇదేంటంటే ఎవరు కూడా ముఖ్యంగా మీరు అన్న ఇప్పుడు బీట్వెల్ డెఫిషియన్సీ చాలామందికి ఉంటుంది దానివల్ల చాలా సమస్యలు వస్తున్నాయి ఎవరికి చూడండి బీట్వెల్ డెఫిషియన్సీ ఉంటుంది విటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది వీటి మూలంగా ఏంటంటే బోన్స్ అన్ని తగ్గిపోతూ ఉంటాయి అంటే మనకు స్ట్రెంత్ అని ఉండవు సో అందుకనే కొంత ఎండలో కొంత వాళ్ళను నడవమని చెప్పడం బాకింగ్ చెప్పడం ఈ డి విటమిన్ ఎంత తీసుకున్నా కానీ మనకు రాదు బీట్వెల్ కూడా మనం ఎంత మనం ఇచ్చేసినా కానీ రాదు డైట్లోనే మన సప్లిమెంటరీ తల తల తక్కువగా వస్తుంది ఐరన్ కానీ బీట్వెల్ కానీ డి విటమిన్ కానీ ఇవన్నీ డైట్లో మంచి మనకు సీజనల్గా చెప్పే ఫ్రూట్స్ కానీ లేకపోతే రొటీన్ డైట్ కానీ తీసుకున్నట్టయితే ఈ విటమిన్ లోపల కూడా మనం సరి చేసుకోవచ్చు ఎస్పెషల్గా ఇప్పుడున్న బీట్వల్ డెఫిషియన్స్ కానీ డి విటమిన్ కానీ ఇవి రాకుంటాయి ఎందుకంటే మనకు తప్పకుండా మనకు ఎండలో మనకు సూర్యరశ్మి తగిలేటట్టుగా నడవమని చెప్తా ఉన్నాం సో దాని మూలంగా చాలా మటుకు వస్తున్నాయి ముఖ్యంగా ఆర్థ్రైటీస్లో చాలా మంది చిన్న ఏజ్ నుండే వాళ్ళకు విటమిన్ డెఫిషియన్స్ ముఖ్యంగా ఉమెన్ లేడీస్లో స్త్రీలలో ఏంటంటే వాళ్ళకు కొంచెం ఈ మినపోదా వచ్చిన తర్వాత కానీ ఇష్టక్టంలు అయిన తర్వాత కానీ ఈ విటమిన్ లోపం అనే డి విటమిన్ తక్కువ ఉంటుంది సో దాని మూలంగా వాళ్ళకి ఈ బోన్స్ అని ఆస్టిోపెరోసిస్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది ఆస్ట్రియోపెరోసిస్ ఇవన్నీ లేకుండా ఉండాలంటే మనకు రెగ్యులర్గా తీసుకునే డైట్తో పాటుగా సప్లిమెంటరీ కూడా ఏ సీజనల్గా మనకు ఏది బాగా పనిచేస్తుంది ఏ ఫుడ్ తీసుకోవాలి ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి అది అనేది మేము రెగ్యులర్గా వాళ్ళకు చెప్తా ఉంటాం ఓకే ఓకే సో కపిల ఆయుర్వేద చికిత్స ప్రత్యేకత ప్రత్యేకత ఇది ఈ ముఖ్యంగా ఏంటంటే మేము ఇక్కడ పనిచేసే వాళ్ళంతా కూడా కేరళలో ట్రైన్ అయిన టెక్నీషియన్స్ అండ్ కేరళ డాక్టర్స్ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ కర్కిత చికిత్స అనేది ఇప్పుడు నేను చెప్పే చికిత్స కొరకు వాళ్ళు అప్రోచ్ కావచ్చు మా దగ్గర ఆ కంజి ప్రిపరేషన్ వాళ్ళే చేస్తూ ఉన్నారు తర్వాత ఈ ట్రీట్మెంట్స్ కూడా ఎస్పెషల్లీ ఈ వస్తుకర్మ కానీ అభ్యంగం కానీ ఈ ఫోమెంటేషన్స్ కానీ ఇవన్నీ కూడా మాకు ప్రత్యేకంగా ఈ మాన్సూన్ ఎఫెక్ట్ కొరకు ఈ ప్రత్యేకంగా చికిత్సలు ఉన్నవి చాలామంది ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఈవెన్ ట్యూస్డే ట్యూస్డే వాళ్ళకు ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఉంది మూడు బ్రాంచ్లలో చంపాపేట కూకట్పల్లి ఎక్కడైనా కానీ వాళ్ళు అప్రోచ్ అయ్యి వాళ్ళు లో ఇది సర్వీసును వాళ్ళు ఉపయోగించుకోవాలని మనం ఓకే ఓకే సో కంప్లీట్గా ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండాలి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకుంటూ అంటే డైట్ ఏది ప్రధానంగా మీరు సూచిస్తారు ఎక్కువగా తీసుకోవాల్సింది అది అది ఇప్పుడు మెయిన్గా ఏంటంటే చాలా మంది కొంత అవేర్నెస్ వచ్చింది వెజిటేరియన్ డైట్ మనం అడ్వైజ్ చేయవచ్చు అసలు దాంట్లో కూడా ఫైబర్ ఎక్కువ ఉన్నటువంటిది ఇంకా చూడాలంటే ఏంటంటే బ్యాలెన్స్డ్ డైట్ చెప్పారు మనకు అంటే షెడోస్ ఉపయోగమైన ఆహారం తీసుకోమని చెప్పారు అన్ని రసాలు సమంగా ఉండేట్టుగా బ్యాలెన్స్డ్గా తీసుకున్నట్లయితే అన్ని రకాలుగా ఉండాలి బ్యాలెన్స్డ్గా సో ఏది ఎక్కువ తక్కువ తీసుకున్నా కానీ మనం బాడీలో ఉన్న అతి దోషాలు కూడా ఇంబ్యాలెన్స్ అవుతాయి దాని మూలంగా మనకి చిన్న చిన్న డిసీజులు వచ్చే ప్రమాదం ఉంది అందుకని బ్యాలెన్స్డ్ డైట్ మనకు సీజనల్గా మనకు చెప్పారు దాన్ని బట్టి అదే డైట్ కనుక మనం ఫాలో అయ్యేది అంటే మనకు మా ఈవెన్ నాన్ వెజిటేరియన్ తీసుకోకూడదని ఏం చెప్పలేదు కానీ అదే పనిగా నాన్ వెజిటేరియన్ తీసుకోవడం వల్ల కొన్ని సమస్యలు ఉత్పన్నం అవుతాయి కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఇంకా అదే హైపర్ టెన్షన్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఒబేసిటే కావచ్చు సో ఎంత బ్యాలెన్స్డ్ తీసుకోవాలి ఎంత తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి ఎలాంటిది తీసుకోవాలి అనేది మేము పరిణామం అనేది అంటే ఎంత ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి ఎంత క్వాలిటీలో తీసుకోవాలి ఇవన్నీ ఆయుర్వేదిక్లో చెప్పి ఉన్నారు సో దానికి మేము పేషెంట్ వచ్చినప్పుడు వివరంగా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ డైట్ షెడ్యూల్ అనేది ఇస్తూ ఉంటాం ముఖ్యంగా ఎందుకంటే పచ్చం అనేది ఆయుర్వేదిక్లో డిసీజ్ వైజ్ మేము కొన్ని కొన్ని మెడిసిన్స్ ఇచ్చినప్పుడు కూడా ఈ పచ్చం చేయాలని చెప్తాము ఎందుకంటే కఠినంగానే ఉంటుంది ఒక్కొక్కసారి ఒక కొన్ని మెడిసిన్స్కి తర్వాత కొన్ని డిసీజెస్కి అది ఫాలో కావాలి అది ఫాలో కావాలంటే మా దగ్గర అడ్మిట్ అయితే చెప్పినట్టుగా మేము ఇచ్చే డైట్ వాళ్ళు ఫాలో కావచ్చు సో అది ఇంటి దగ్గర ఉంటే ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు సో అది అనేది ఆయుర్వేదికులు వాళ్ళ పేషెంట్లు అడుగుతారు ఏం పచ్చం ఉండాలి సరే ఏం తినాలి ఏం తినకూడదు సో అది దాన్ని బట్టి మేము డిసీజన్ బట్టి మేము ఇచ్చే మెడిసిన్స్ ఎలాంటి పచ్చం ఉండాలనేది చూసారు కదండి ఇది వాళ్ళ జీవనరేఖ